ప్రింట్ హౌస్ రెండు రూములు. ఇప్పుడు కనిపించేదంతా హాలు, అటాచ్ కిచెన్. సెల్ఫ్లు డిజైన్ డిజైన్ పెట్టించారు. ఇదంతా హాలు. పిఓపి డిజైన్ చూడుర్రి. సెల్ఫ్లు డిజైన్ మంచిగా ఉంది. కావాలంటే మీరు కూడా పెట్టుకోవచ్చు. ఈ సెల్ఫ్ల డిజైన్ కూడా చాలా బాగుంది. మేము లపం వేస్తున్నాం ఈరోజు. ఇది కిచెన్, ఈ పక్కన ఇదంతా కిచెన్. కిచెన్. ఇది వచ్చేసి బెడ్రూమ్. ఇదంతా బెడ్రూమ్. బెడ్రూమ్ సెల్ఫ్లు చూడాలి ఒకసారి. డిజైన్ బాగుంది కదా, రెండు వైపులా పిఓపి సీలింగ్ చూసుకోండి. అది ఇంకో సెల్ఫ్. ఇది మొత్తం బెడ్రూమ్. ఇది వచ్చేసరికి విండో. విండోకు ఈ సైడ్ అంతా గ్రానైట్ వేస్తారు, చాలా మంచిగా వస్తుంది. ఇది బ్యాక్ సైడ్. ఇక్కడ నుంచి చూస్తే ఇట్లా ఉంటుంది. అది బాత్రూమ్. బాత్రూమ్ లో రూఫ్ ఏం లేదు దీనికి, డైరెక్ట్ పై వరకు బాత్రూమ్ వస్తుంది. బాత్రూమ్ ఇది. ఇంకా ఇది హాల్. ఇది మా వాడు. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టండి.